విద్యలో సెమిస్టర్ విధానం. అవును, పాఠశాల విద్యలో సెమిస్టర్ విధానం అయితే రావడం జరిగింది. 1, 2 తరగతులకు 2, 3, 5 తరగతులకు 4 చొప్పున పుస్తకాలు అయితే ఉండబోతూ ఉన్నాయి. విద్యార్థుల నుంచి సంచి బరువు తగ్గించేందుకు కొత్త విధానం అయితే తీసుకొస్తూ ఉన్నారనమాట. పాఠశాల విద్యార్థులకు పుస్తకాల సంచి బరువును తగ్గించేందుకు విద్యాశాఖ సెమిస్టర్ విధానాన్ని తీసుకొచ్చింది. ఇకపై 1 నుంచి 9వ తరగతి విద్యార్థులకు సెమిస్టర్ల వారీగా పాఠ్యపుస్తకాలు అందించనుంది. మొదటి సెమిస్టర్ పాఠ్యపుస్తకాలను జూన్లోను బడులు తెరిచిన సమయంలో ఇవ్వనున్నట్లుగా తర్వాత రెండో సెమిస్టర్ను అందజేస్తారు. 1 నుంచి 2వ తరగతి వరకు 2 చొప్పున పుస్తకాలే ఉంటాయి. ఇప్పటి వరకు పాఠ్యపుస్తకాలు, వర్క్ బుక్లు కలిపి 6 ఉండగా వాటిని 2 చేశారనమాట. తెలుగు, ఆంగ్లం, గణితం పాఠ్యపుస్తకాలను కలిపి ఒకే పుస్తకంగా, వీటికి సంబంధించిన వర్క్ బుక్లు మరొకటిగా ఉంటాయి. వీటిని 2 సెమిస్టర్లుగా విద్యార్థులకు అందిస్తారు. 3, 4, 5 తరగతులకు 4 పాఠ్యపుస్తకాలు చొప్పున ఉంటాయి. తెలుగు, ఆంగ్లం కలిపి ఒకటి, గణితం, ఈవీఎస్ మరొకటి. వీటి వర్క్ బుక్లను మరో 2గా తీసుకొచ్చారు. 6 నుండి 9వ తరగతి వరకు తెలుగు, ఇంగ్లీష్, హిందీ ఒకే పుస్తకంగా ఉంటాయి. ఇక మిగతా విడివిడిగా ఇస్తారు. సెమిస్టర్ పాఠాలే ఉన్నందున పుస్తకాల సైజు బాగా తగ్గింది. ఉన్నత పాఠశాల తరగతుల్లో భాషా పుస్తకాలన్నీ ఒకే పుస్తకంగా ఉండటంతో బరువు చాలా వరకు తగ్గింది. విద్యాశాఖ మంత్రి లోకేష్ ఆదేశాలతో అధికారులు సెమిస్టర్ విధానాన్ని తీసుకొచ్చారు. ఇక ఏపీ మోడల్ విద్య అనమాట. ఏపీ మోడల్ విద్యను ప్రవేశపెట్టేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పిల్లల ఆటలకు ప్రాధాన్యం ఇచ్చేలా యాక్టివ్ ఆంధ్ర కార్యక్రమాన్ని కూడా తీసుకొస్తూ ఉన్నారు. ఉపాధ్యాయుల బదిలీలకు చట్టం తీసుకొస్తుంది. ఉపాధ్యాయుల సర్వీస్ వివరాలు ఆన్లైన్లో నమోదు చేసి అయితే చేస్తూ ఉన్నారు. ఇలా మొత్తంగా అన్నీ కూడా చేస్తూ ఉన్న నేపథ్యంలో విద్యార్థులకైతే కలిసి వచ్చే అంశం అనమాట. ఇక్కడ విద్యార్థులకు సంబంధించి పుస్తకాలు అయితే మొత్తం తగ్గిపోనున్నాయి. సెమిస్టర్ విధానాన్ని తీసుకొస్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.